కడపలోని స్థానిక బీసీ కార్పొరేషన్ కార్యాలయంలో పాత బస్టాండ్ వద్ద పూలే గారి 199వ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి, విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ యునైటెడ్ నేషనల్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు డిఎం ఓబులేసు యాదవ్ మాట్లాడుతూ, 1827 ఏప్రిల్ 11న పూణేలో జన్మించిన పూలే గొప్ప మానవతావాది అని, బడుగు బలహీన వర్గాలకు విద్యను అందించడానికి, సంఘ సంస్కరణకు, కుల నిర్మూలనకు ఆయన ఎనలేని కృషి చేశారని తెలిపారు.
మహాత్మా జ్యోతిరావు పూలే కార్యక్రమాన్ని కడప నగరంలోని పాత బస్టాండ్ కూడల్లో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించాం. ఇవాళ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందడంలో పాలక వర్గాలు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నాయి. ఇవాళ బీసీలు 52% ఇవాళ రాష్ట్రంలో, దేశంలో ఉన్నారు. వీళ్లకు రాజకీయ రిజర్వేషన్స్ కల్పించాల్సిన బాధ్యత ఉన్నది. ఇవాళ కుల జనగణన జరగడం కారణంగానే ఇవాళ పంచాయతీలలో, ఎంపీలలో, ఎమ్మెల్యేలలో మినిమం ప్రజాప్రతినిధులుగా ఇవాళ బీసీలను తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇవాళ పోరాటం చేస్తా ఉన్నాం. ఎవరైతే ఆ రోజున రిజర్వేషన్స్ పితామహుడుగా ఉన్నటువంటి వాళ్ళు బీసీలకు రిజర్వేషన్స్ కావాలి, అన్ని రంగాల్లో అభివృద్ధి కావాలి, ఆర్థికంగా, విద్యాపరంగా, సామాజికంగా అసమానత లేనటువంటి సమాజంలో వీళ్ళు జీవించాలనేటువంటి లక్ష్యంతో రిజర్వేషన్స్ పెట్టారు బిపి మండల్ గారు. కానీ ఇవాళ మండల్ కమిషన్స్ కూడా ఇవాళ దేశంలో అమలు కావడం లేదు. వీటి కారణంగానే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ బీసీలను అణగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. కుల జనగణన జరగాలి, 52% రిజర్వేషన్స్ ఇవ్వాలనేటువంటి డిమాండ్ తోటి రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తాం. జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా మా పోరాటం ముందుకు సాగుతాయని చెప్పి బీసీ యునైటెడ్ నేషనల్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షుడు డిఎం ఓబులేసు యాదవ్.